ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనము ఒక త్రికరణ శుద్ధిని కలిగించేటువంటి సాధన గురించి తెలుసుకుందాం. త్రికరణములు అంటే మనోవాక్కాయ కర్మలు, అంటే మనస్సు చేత ఆలోచిస్తూ, చేతితో చేస్తూ, అలాగే నోటితో చెప్పేటువంటి కర్మ. అంటే ఉదాహరణకి ఒక మనిషి జపం చేస్తున్నారనుకోండి, మనస్సులో ఆ దేవతాభావం ఉండాలి. అలాగే చేతి నోటి యందు ఆ దేవతా మంత్రమును, అలాగే చేతితో ఒక మాలను తిప్పుతూ ఉండాలి. ఈ మూడు త్రికరణ త్రికరణములు అని అనుకుందాం. అలా చేస్తున్నప్పుడు ఆ దేవత వారికి అనుగ్రహం తొందరగా కలిగిస్తుందన్నమాట. ఇలాగే ప్రతి కర్మలోనూ మనం ఏదైతే చేస్తున్నామో దానినే ఆలోచిస్తూ, దాని గురించే మాట్లాడుతూ, దాని గురించే చేసేటువంటి క్రియనే త్రికర్మలుగా పరిగణిస్తారు. ఇది నాకు తెలిసిన విధంగా చాలా సులువైన భాషలో నేను చాలామందికి చెప్పాను. ఈ మంత్రం ఎందుకు పెడుతున్నానయ్యా అంటే, నేను వసంత నవరాత్రుల తర్వాత ఒక వీడియోను పెట్టాను. పెట్టిన తర్వాత చాలామంది మీ మార్గదర్శనం బాగుంది అని చెప్పి చాలామంది చెప్పారు. అలాగే చాలామంది సాధకులు వారు చేసేటువంటి సాధనలో అనుభవము పొందలేకపోతున్నాము, దేవతా స్ఫురణను మాకు కలగటం లేదు అని అడిగారు. అందుకని ఈ త్రికరణ శుద్ధిని కలిగించే దేవతారాధన చేస్తే కనుక వారికి అది కలుగుతుంది. సాధారణంగా ఏ మనిషి అయినా మంత్రానుష్ఠానం చేసేటప్పుడు దేవతాస్ఫురణ ఎందుకు కలగదయ్యా అంటే, ఒకటి గురువు అభావం, గురువు లేకపోవడం వలన, రెండు చేసేటువంటి మంత్రాధిష్టాన దేవత మీద శ్రద్ధ కానీ భక్తి కానీ లేకపోవడం వలన. ఒక ఉదాహరణ చెప్తాను, ఎవరినో అనడం ఎందుకు, నా గురించే నేను అనుకుంటాను. నేను ఒక దేవతా మంత్రాన్ని జపం చేస్తూ ఆ దేవత గురించి ఆలోచిస్తూ మంత్రాన్ని చెబుతూ చేతితో మాలను తిప్పాలి. కానీ నేను నోటితో మంత్రాన్ని చెబుతూ నా మనస్సులో వేరే విషయాన్ని ఆలోచిస్తూ ఒక చేతిలో మాలను ఒక చేతిలో సెల్ ఫోను పట్టుకున్నాను అనుకోండి, నా త్రికరణములు మూడు కూడా అక్కడ దెబ్బతిన్నవి. ఆ దేవత నన్ను అనుగ్రహించదు. కాబట్టి ఆ దేవత అనుగ్రహం పొందాలంటే ఈ మూడిటిని, మనోవాక్కాయ కర్మలు మూడిటిని అక్కడ నేను కేంద్రీకృతం చేయవలసి ఉంటుంది. ఇది ఎందుకు చెప్పాను అంటే చాలామంది సాధకుల్లో జరుగుతున్న విషయం ఇదే అని నాకు స్ఫురణగా తోచింది కాబట్టి చెప్తున్నాను. అలాగే గురువు లేనటువంటి పక్షంలో ఎవరైనా సరే వారు చేసేటువంటి మంత్రాన్ని ఒక నాలుగు లక్షలు జపం చేయాలి. చేస్తే ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క శక్తి వారికి తెలుస్తుంది, అంతవరకు తెలియదు.
లేదు కొంత శక్తి ఏదైనా భగవత్ ప్రాప్తం చేత పూర్వజన్మలో ఆ మంత్రాన్ని చేసి ఉంటే అది పొందారనుకోండి, వాళ్ళు దుకాణం ఓపెన్ చేయకూడదు. అంటే ఏంటంటే షాపింగ్ మాల్ ఓపెన్ చేయకూడదు. చేతికి తాళ్ళు కట్టడము, ముఖానికి బొట్టులు పెట్టడము, మంత్రాలు దిష్టులు మంత్రాలు చేయడము, వాళ్ళకి నెత్తుల మీద చేతులు పెట్టి తగ్గించడము, ఇలా చేస్తూ ఉంటే వీరు చేసుకున్నటువంటి అనుష్ఠాన బలం తగ్గిపోతుంది. ఆ దేవతా మంత్రము పూర్తిగా వారి ఆధీనం అయ్యే వరకు కూడా ఎవరు ఇటువంటి చేయకూడదు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది సాధకులు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది నాకు చెప్పారు. చెప్పిన విషయంలో ఇటువంటివే ఉన్నాయి. కాబట్టి ఆ మంత్రాధిష్టాన దేవత పూర్తిగా మీకు స్వాధీనమైన ఎప్పుడు తెలుస్తుంది అయ్యా అంటే, మీరు జపం చేస్తున్నప్పుడు శరీరం రోమాంచితం అవ్వడము, ఆ దేవత మీకు కనబడడం, లేదా ఆ దేవత మీతో ఉన్నట్టుగా స్ఫురణ కలుగుతూ ఉండడము, మీకు ప్రతి విషయము తెలుస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఆ అధిష్టాన దేవత మీకు ఆధీనమైనట్టుగా మీకు కొన్ని సంకేతాలు వస్తాయి. దాని ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే ఇటువంటి పనులు ఏవి చేయకుండా ఒకవేళ ముందుగా అనుకున్న విధంగా జపం చేసేటప్పుడు మాకు కాన్సన్ట్రేషన్ రావటం లేదు అంటే ముందుగా మీకు ఉన్నటువంటి గురు మంత్రాన్ని ఒక ఐదు మాలలు కానీ శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపం చేయడం కానీ ఒక వెయ్యి సార్లు కానీ జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఇంకా మీకు అది కుదరటం లేదు అనుకుంటే నేను ఈ చెప్పినటువంటి బ్రాహ్మీ భైరవి నమః అనేటువంటి మంత్రాన్ని నిత్యం జపం చేస్తూ ఉండాలి. ఈ మంత్రం జపం చేయడానికి మామూలుగా ఇంట్లో దీపారాధన అవి నియమాలు ఏవి పెద్దగా లేవు. ఏ దీపారాధన అయితే చేసుకుంటారో దాని ముందే చేసుకోవడం. అలాగే ఈ మంత్రాన్ని జపం చేసేటప్పుడు మనం గాలి లోపలికి తీసుకుంటాం. తీసుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పడం, ఉండగలిగిన చెప్పగలిగిన సార్లు చెప్పడం, అయిపోయిన తర్వాత మరలా గాలిని నెమ్మదిగా విడిచిపెట్టడం. ఇలాగా నెమ్మదిగా చేస్తూ ఉంటే కనుక వారికి త్రికరణ శుద్ధి కలుగుతుంది. అంటే చేసేటువంటి మంత్రానుష్ఠానం మీద కానీ చేసేటువంటి పనిలో కానీ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. దానికోసం చెప్పబడినటువంటి దేవత ఈవిడ బ్రాహ్మీ భైరవి అంటారు. ఇది ఉపాసన చేస్తే శుభ ఫలితములు కలగడంతో పాటుగా త్రికరణములు కూడా శుద్ధి కలిగి వారు చేసేటువంటి సాధనల్లో సిద్ధి పొంది ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఈ దేవత తోడ్పడుతుంది. శుభం.